Hi hello friends, welcome to back our channel. నేను ఈరోజు వీడియోలో అందరికీ యూజ్ అయ్యే కొన్ని tips షేర్ చేస్తున్నానండి. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ tips ఏమోని చూద్దామండి. టిప్ నెంబర్ 1, ఎక్కువగా చక్కెర డబ్బా లోపలకు ఎక్కువగా చీమలు అనేవి వస్తాయి కదా, దీనికి ఏం చేయాలి అంటే ఒక క్లాత్ పైన కొంచెం venigar వేసుకుంటున్నాను. ఈ డబ్బా బయట అంతా కూడా ఈ విధంగా తుడవాలండి. ఈ విధంగా చేయడం వలన చక్కెర డబ్బా దగ్గర చీమలు అనేవి రావు. ట్రై చేయండి ఒకసారి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ 2, karpooram ఎక్కువసేపు పెడితే అది కరుగుతుంది కదా, అందుకే karpooram లోపలకు కొన్ని మిరియాలు వేసి పెట్టండి, ఎక్కువసేపు బాగుంటుంది. ట్రై చేయండి ఈ టిప్ అనేది. టిప్ నెంబర్ 3, ఏదైనా ఒకటి సోప్ తీసుకోండి, మన ముఖానికి వేసుకునే సోపు యూజ్ చేయండి. నేను సోప్ను ఈ విధంగా తురుముతున్నాను చూడండి. తర్వాత ఈ సోపు మనకు ఇంతే అయితే చాలండి. నేను ఇది ఒక బాక్స్లో తీసుకుంటున్నాను. ఇందులో కొంచెం ఇన్స్టాంట్ కాఫీ పొడి వేస్తున్నాను. ఏ బ్రాండ్ అయినా కూడా వేసుకోవచ్చు. ఇది బాగా మిక్స్ చేస్తున్నాను. తర్వాత మీరు కావాలంటే లాస్ట్లో karpooram కూడా వేసుకుని ఈ విధంగా పొడి చేసి వేసుకోవచ్చు. ఇది అంతా వేసి బాగా మిక్స్ చేయండి. నేను ఇక్కడ ఒక పేపర్ను తీసుకొని ఈ బాక్స్ పైన పెట్టి ఒక రబ్బర్ బ్యాండు వేస్తున్నాను. టైట్గా వేయండి రబ్బర్ బ్యాండు. దీనిపైన ఒక సేఫ్టీ పిన్ తీసుకొని చిన్న చిన్న హోల్స్ వేస్తున్నాను. ఒక room freshner రెడీ అయ్యింది. మీరు ఎక్కడైనా పెట్టవచ్చు, కిచెన్లో కానీ బాత్రూంలో కానీ బట్టలు పెట్టే కబోర్డ్లో కానీ ఎక్కడైనా పెట్టవచ్చు. మనము వేరే room freshner కన్నా ఇది బాగా పనిచేస్తుంది. నెల రోజులు పెట్టిన స్మెల్ అనేది అలాగే ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి. టిప్ నెంబర్ 4, నేను ఇక్కడ మట్టి దీపం తీసుకున్నాను. దీనిలో కొంచెం వెల్లుల్లి పొట్టు, అలాగే కొన్ని లవంగాలు, కొన్ని మిరియాలు వేస్తున్నాను. సాంబ్రాణి కొంచెం వేసి వెలిగించండి. ఇప్పుడు పొగ రావడానికి స్టార్ట్ అవుతుంది కదా, ఇది మీరు మీ హాల్లో కానీ రూమ్లో కానీ పెట్టడం వలన ఒక దోమ కానీ చిన్న చిన్న ఈగలు కానీ రావు. ఇంట్లో కూడా మంచి స్మెల్ అనేది ఉంటుంది. ఎవరు కెమికల్ ప్రోడక్ట్స్ యూజ్ చేయమనే వాళ్ళు ఇది ట్రై చేయండి, బాగా హెల్ప్ అవుతుంది.
Tip number 5,
Cello tape ఖాళీ అయిన తర్వాత మనం పడేస్తాం కదా, ఇక ముందు పడేయవద్దండి. చూడండి, మొబైలు దీని లోపలకు పెట్టండి, ఒక మంచి మొబైల్ స్టాండ్ అవుతుందండి. మీరు సాంగ్స్ వినవచ్చు, లేకపోతే ఆన్లైన్ క్లాస్ అయినా కూడా ఏమైనా ఉంటే అటెండ్ చేయవచ్చండి. ట్రై చేసి చూడండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది.
మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.